U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈ ఈ బాధ్యత గల పదవుల్లో ఉన్నవాళ్ళు అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇటువంటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా కామెంట్ చేయాలి. ఇప్పుడు నిన్న konda surekha గారు చేసిన స్టేట్మెంట్ పర్టికులర్గా ఆవిడ చాలా రెస్పాన్సిబుల్ పొజిషన్ మినిస్టర్గా ఉన్నారు ఆవిడ. ఆవిడకి ఏం తెలుసో ఏం తెలీదో మనకు తెలియదు. ఒకవేళ తెలిస్తే కూడా ఇప్పుడు గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు ఎవరి పేర్లు అయితే ఆవిడ ఎత్తారో వాళ్ళు విక్టిమ్స్ అవుతారు. విక్టిమ్స్ పేర్లు చెప్పకూడదు అని గైడ్ లైన్స్ ఉన్నాయి. అట్లీస్ట్ గైడ్ లైన్స్ అయినా ఫాలో, మనిష్ మినిస్టర్లే గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోతే ఇంకెవరు ఫాలో అవుతారు? మేము మాలాంటి వాళ్ళు మొన్న మీటింగ్ పెట్టి ఛానల్స్ అంతా అటు బొమ్మలు వేస్తున్నారు, వేయకూడదు, పేర్లు చెప్పకూడదని మేము చెప్పాము. మరి మంత్రులే తప్పులు చేస్తుంటే ఈ చిన్న చిన్న వాళ్ళు యూట్యూబర్స్ ఏం చేస్తారు పాపం. సో ముందు గైడ్ లైన్స్ తెలుసుకోవాల్సిన అవసరం మంత్రులకి, ఎమ్మెల్యేలకి. వీలైతే క్లాసులు పెట్టి ప్రభుత్వాలు వాళ్ళందరికీ ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని ఆలోచించాలి. అయిపోయినాక టార్గెట్స్ చేసి సినిమా వాళ్ళని టార్గెట్ చేసి చెప్పడం అనేది చాలా తమాషా అయిపోయింది, ఈజీ అయిపోయింది. అంటే వీళ్ళు ఏం చేసినా ఊరుకుంటారు, ఏం చేసినా పడతారు అనేది చాలా ఎక్కువగా ఉంది వీళ్ళందరికీ. ఇది రైట్ కాదు. నిజంగా ఊరుకున్నంతకాలం ఊరుకుంటారు, తిరగబడే రోజు వచ్చినప్పుడు ఎప్పుడైనా తిరగబడతారు. తిరగబడే రోజు రాకుండా ఉండాలని, తిరగబడే పరిస్థితికి తేకుండా ఉండాలని వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు. Thank you.
Sir, cinema industry అంతా ఇప్పుడు ఒక ఏకతాటి మీదకి వచ్చారు.
రెండో పాయింట్
ఇది చాలా శుభపరిమాణం అంటున్నారు. కానీ అప్పుడు చంద్రబాబు వాళ్ళ వైఫ్ని తిట్టినప్పుడు అప్పుడు ఎవరూ మాట్లాడలేదు, ఎందుకని ఒక క్వశ్చన్ వస్తుంది.
దానికి దీనికి సంబంధించి సినిమాని గురించి కదా మనం మాట్లాడుతున్నాం, సినిమాని గురించి కదా మనం మాట్లా సినిమాని గురించి మాట్లాడుతున్నప్పుడు మన ముఖ్యమంత్రి అంటావు, చంద్రబాబు అంటావు, తెలుగుదేశం అంటే ఇవన్నీ కాదు.
అంటే అప్పుడు ఒక ముఖ్యమంత్రి
ఇప్పుడు మనం రాజకీయాల్లోకి వెళ్ళబోకున్నాం, మనం ఇక్కడ ఉన్నాం కదా. ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీని గురించి మాట్లాడుతాం. సినిమా ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ ఒక హీరోల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడాం.
సెకండ్ రెండోదండి.
ఓకే.
అది మాట్లాడినప్పుడు అది వేరే వేరేగా మాట్లాడతాం. అప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడాం.
జానీ మాస్టర్ వైఫ్ ఒకటి కంప్లైంట్ చేశారు కమిటీకి, అంటే తన పర్సనల్గా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఏంటి సార్ ఇప్పుడు ఏం జరుగుతుంది?
అంటే కమిటీ కంప్లైంట్లు తీసుకోము, కమిటీకి వాళ్ళ వాళ్ళ విట్నెస్లు తీసుకుంటాం కానీ కమిటీ రిపోర్ట్స్ ఏం తీసుకోం.
ఉమ్.
ఆవిడ రిపోర్ట్ ఇచ్చింది ఛాంబర్కి ఇచ్చాను.
ఓకే. అంటే ఇప్పుడు ఇది దానికి సంబంధించి బయట పెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా?
జానీ మాస్టర్కి బెయిల్ వచ్చింది.
మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా
అంటే మాది రిపోర్ట్ వచ్చినాక బయట పెడతాం.
బయట
రిపోర్ట్ వచ్చినాక రిపోర్ట్ రావాలంటే టైం పడుతుంది, take some time, few days రాగానే బయట పెడతాం.
okay okay. ప్రధానంగా ఒక ఆరోపణ అంటే జానీ మాస్టర్ మీద మీరు పదవిని తొలగించారు కానీ ఆ అమ్మాయి కార్డు విషయంలో ఎలాంటివి తీసుకోలేదు అనేది ఒక ఒక విమర్శ ఉంది. దాని మీద ఏం సార్?
కార్డు ఆ రోజే చెప్పాను, కార్డు ఇస్తున్నామని చెప్పారు వాళ్ళు. యూనియనే చెప్పింది, నేను చెప్పడం మధ్యలో. యూనియన్ అంతకు ముందే వచ్చి కార్డు ఇచ్చేస్తున్నామని చెప్పింది. కార్డు కూడా రెడీ అయిపోయి ఉంది, ఇస్తారు.
ఓకే ఓకే
బట్ మిగిలినవి సాల్వ్ అయినాక ఎవరికి ఎవరు శిక్ష పడాలి, ఈ అమ్మాయికా ఆ అబ్బాయికా అనేది తెలియదు కదా మనకి ఇంకా.
అంటే ఇంతకు ముందు చాలా జరిగాయి కదా ఇటువంటి
అది ఏది జరిగితే జరిగింది.
ఏది
శ్రీరెడ్డి బట్టలిప్పి అక్కడ కూర్చున్నప్పుడు కూడా మీ కమిటీ కూర్చోలేదు. జానీ మాస్టర్ విషయంలో ఎలా ఎందుకు కూర్చున్నారు?
ఒక జానీ మాస్టర్ విషయంలోనే ఎందుకు ఇంతగా స్పందించాల్సి వస్తుంది?
అని మీరు అనుకుంటే నా తప్పు కాదు అది. మీకు తెలియని విషయాలు మీరు ఎక్కువ మాట్లాడరు. Thank you.
కాదు కాదు, నట్టి కుమార్ కూడా అదే కామెంట్ చేశారు.
తెలు.
ఆయన అంటే నేను ఆయనకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. ఇప్పుడు మీరు మేమేం చేస్తున్నాం అనేది మీకు తెలియదు, మీరు తెలుసుకుంటే మాట్లాడండి. If you have enough knowledge or enough evidence in that, please speak. నేను I will speak out. కొన్ని మేము చెప్పకూడదు అనుకున్నా చెప్పుకోము, చెప్పాలనుకునే చెప్తాం. ఇది కూడా మీడియాలో ముందు వచ్చింది కాబట్టి ఆ రోజు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాము మేము. ప్రెస్ బయటకు వచ్చింది కాబట్టి మేము మాట్లాడాము, లేకపోతే మేము మాట్లాడమని చెప్పాం. మాట్లాడకూడదు కూడా, ఇప్పుడు కూడా మాట్లాడకూడదు. సో అంతే తప్ప మీరు చేయలేదు, ఏం చేయలేదు, ఈ చేయలేదు అంటారని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఆల్రెడీ మేము చేస్తున్నాం బాబు అని చెప్తానికి, మీరు చేయలేదు చేయలేదు అంటే నేనేం చెప్తాను?
Right, okay, thank you thank you.
Thank you. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.